మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలో రోడ్ల విస్తరణ పనులను MLA Premsagar Rao పరిశీలించారు. పట్టణ అభివృద్ధికి వ్యాపారస్తులు, ప్రజలు అందరూ సహకరిస్తున్నారని అన్నారు. ఎవరైనా సహకరించకపోతే చట్టపరంగా వారిపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరించారు. అభివృద్ధి పనులన్నీ పూర్తయ్యాక మంచిర్యాల మున్సిపాలిటీ రాష్ట్రంలో నెంబర్ 1గా నిలుస్తుందని MLA Premsagar Rao ఆశాభావం వ్యక్తం చేశారు.
లాస్ట్ వీక్ మూడో వారం ఇద్దరు వస్తారు, లేకపోతే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వచ్చే అవకాశం ఉంది, లేకపోతే మిగతా ముఖ్యమంత్రి మిగతా టీం వస్తారు. వచ్చినప్పుడు ఈ వర్క్ ఏదైతుందో 38 కోట్లేమో డ్రైన్స్, అండర్ గ్రౌండ్ డ్రైన్స్ అవన్నిటికి, 37 కోట్లు అండర్ గ్రౌండ్ కేబుల్, దీనికి ఫౌండేషన్ వేసి వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. అనుకున్న ప్రకారం అన్నీ జరుగుతాయి, ఏం ఇబ్బంది, అందరు సహకరిస్తాను. వాళ్ళు అనుకున్న దానిక మీ అందరూ అనుకున్న దానికన్నా మంచిగా తయారు చేస్తాం. అయితే ఇంత జరిగిన తర్వాత లైన్ దాటుతారు, వాళ్ళ నష్టం జరిగితే నేను బాధ్యుని కాదు కదా. అందరు సహకరించినప్పుడు వాళ్ళు కూడా సహకరించాలి. ఇలా వాళ్ళు సహకరించిన ఇలా నష్టపోయిన దానికన్నా ఇన్ని రోజులు గవర్నమెంట్ అంటే రోడ్ను వాడుకున్నారు వాళ్ళు, ఇవాళ ఇడిచి తీసేస్తున్నారు అంతే. కొన్ని జాగాలో కొందరు ఈ మొత్తం వ్యవస్థలో ఓ 25% మంది కొంత త్యాగం చేస్తున్నారు. త్యాగం అనేది వాళ్ళని వచ్చే 3-4 జనరేషన్స్ కోసం చేస్తున్నారు. ఈ పట్టణాన్ని కాపాడుకోవాలంటే కొందరు త్యాగం తప్పదు, అదే చేస్తున్నారు అందరూ. తప్పకుండా వాళ్ళ త్యాగం వేస్ట్ కావద్దు. నేను ఏదైతే చెప్పినా పని మొత్తం చేసి.